RTI news channel ఈ రోజు న్యూస్ హెడ్లైన్. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలో కమలాపూర్ గ్రామంలో ఉపాధి హామీ పథకం పనుల గురించి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో ప్రజలు, ఉపాధి హామీ పథకం అధికారులు రవళి, కార్యదర్శి సుమతి, తనిఖీ అధికారులు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఉపాధి కూలీలు చేసిన కూలీ పనుల నిర్లక్ష్యంపై కూలీలు నిలదీయడం జరిగింది. ఈ సందర్భంగా తనిఖీ అధికారులు పనుల పర్యవేక్షణ రికార్డులు పరిశీలించి కమలాపూర్ గ్రామంలో ఉపాధి మాస్టర్లో కార్యదర్శి సంతకాలు లేకుండా బిల్లు చేసిన పనులు, కూలీ డబ్బులు సక్రమంగా రావడం లేదని పోషన్న, ఎర్రన్న జాబ్ కార్డుతో వచ్చి ఫిర్యాదు చేశారు. కొన్ని పనులు నిర్లక్ష్యం చేయడంతో కూలీకి ఎండలో టెంట్ వేయలేదు, త్రాగునీరు ఇబ్బంది కలిగింది. అలాగే వర్క్ సైట్లో ప్రథమ చికిత్స పెట్టే కూడా లేదు. కూలీ కనీస అవసరాలు ఏర్పాటు చేయకుండా విధుల పట్ల అలసత్వం వహించిన technical assistant Sai Kumar, field assistant Mahesh, కార్యదర్శి కవితపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసి నిర్లక్ష్యం చేసిన
అధికారులను సస్పెండ్ చేయాలని గ్రామ ప్రజలు,
కూలీలు ఫిర్యాదులు తనిఖీ అధికారిని రవళి మేడంకు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మాజీ ఉప సర్పంచ్ డిశెట్టి ఆసన్న, న్యాస రాజేశ్వర్ సొసైటీ డైరెక్టర్ గౌరు ఎర్రన్న, పెద్దోళ్ల శ్రీనివాస్, ఘనపూరం భూమయ్య, కోటల రాజు, గొల్ల గోపాల్, గోపు సాయిలు, యాకూబ్, దేశెట్టి సాయిలు, కొప్పెర రాజేంద్రర్, కరినొల్ల భూమయ్య, కొత్తొల్ల గంగారాం, కోటల సుబ్బయ్య, సకాలి సాయిలు, కొత్తోళ్ల చిన్న చిన్న, మల్లాయి గంగారాం, దేశెట్టి అనిల్, ఆజ్గరి బేగం, గందోళ్ల నడిపి పోషాన్న, దేశెట్టి లింగం, న్యాస శాంతికుమార్, కోటల ఎర్రన్న, గోపు సాయన్న, కమ్మరి శ్రీనివాస్, గుండ్ల రంజిత్, బంటు సాయిలు, కట్టా నరేష్ కుమార్ నాయక్ తదితరులు.